హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బీట్రూట్ అండి. బీట్రూట్ కర్రీ అయితే చేయాలనుకున్నాను. సో అందుకోసమని బీట్రూట్ని తీసుకున్నాను. మరి బీట్రూట్ మన హెల్త్కి ఎంత మంచిది, ఎంత మేలు చేస్తుంది అనేది మనందరికీ తెలుసు. మరి బీట్రూట్ ద్వారా ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి. అదేంటంటే బీట్రూట్ అనేది ప్లాంట్స్కి చాలా మంచిగా పనిచేస్తుంది. ప్లాంట్స్లో గ్రోత్ కానీ ఎస్పెషల్లీ గులాబీ చెట్లకైతే చాలా బాగా పనిచేస్తుందండి. సో మనం బీట్రూట్ని అదే పనిగా తీసుకొని చెట్ల కోసమని అదే పనిగా కొని యూస్ చేయాల్సిన అవసరం లేదు. మనం నార్మల్గా ఇంట్లోకి బీట్రూట్ కర్రీ ఫ్రై కానీ అలా చేసినప్పుడు దాని వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని పడేయకోకుండా చెట్లకి ఎలా యూస్ చేసుకోవాలి, చెట్లకి ఎలాంటి లాభాలు ఇస్తుంది అనేది నేను మీకు చూపిస్తాను. మరి ప్రజెంట్ అయితే బీట్రూట్ని నీట్గా వాష్ చేస్తున్నా అండి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ వేస్ట్ వాటర్ని పడేయకూడదు. ఇక్కడ మీరు చూసారు కదా, బీట్రూట్ పైన ఉన్న డస్ట్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోయింది. తర్వాత మనం బీట్రూట్ పైన ఉన్న పీల్ మొత్తాన్ని తీసేస్తాం కదా, ఇక్కడ మీరు చూసారా, బీట్రూట్ పైన ఉన్న పీల్ మొత్తం కూడా నేను తీసి ఇలా పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ వేస్ట్ అయిన ఈ పీల్ మొత్తాన్ని కూడా బీట్రూట్ కడిగిన వాటర్లోకి వేసేస్తున్నా అండి. ఎందుకు అంటే ఆ వాటర్ పడేయచ్చు, కాకపోతే ఎందుకు పడేయడం, వేస్ట్ చేయడం అనేసి నేను అలానే పెట్టాను అనమాట. ఎందుకంటే బీట్రూట్ కడిగినప్పుడు దానిపైన ఉన్న డస్ట్ అంతా కూడా వాటర్లోకి వెళ్ళి ఉంటుంది కదా. ఇలా వెజిటేబుల్స్ కడిగిన వాటర్ చెట్లకు వేయడం కూడా చాలా మంచిదండి. సో అందుకోసమని అయితే నేను ఇప్పుడు ఆ వాటర్ని పడేయట్లేదు. అందులోకే నేను బీట్రూట్ పీల్ని వేసేస్తున్నాను అనమాట. ఈ మొత్తం తొక్కంతా అందులోకి వేసేసి దీన్ని బాగా నానబెట్టేసేయాలన్నమాట. అందులో మనం నార్మల్గా బీట్రూట్ నుంచి చాలా యూజెస్ ఉన్నాయండి. నాకు తెలిసినంత వరకు అయితే మనలో ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా, లేదంటే బ్లడ్ ప్రాబ్లం ఉన్నా, హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ బీట్రూట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మొక్కలకు కూడా బాగా పనిచేస్తుందండి. నెక్స్ట్ ఇప్పుడు మనం దీనిపైన ఉన్న తొక్కంతా తీసేసాం కదా, ఇప్పుడు దీంట్లో వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి దీన్ని నీట్గా వాష్ చేయాలన్నమాట. మనం తొక్క తీసినప్పుడు దానిపైన ఉన్న డస్ట్ ఏమైనా ఇంకా దీనికి అంటుకొని ఉంటే అదంతా కూడా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు నేను ఇందులోకి వాటర్ వేసేసి నీట్గా వాష్ చేసేస్తాను. చాలామంది నేను వింటూనే ఉంటాను, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బీట్రూట్ కలర్ ఎర్రగా ఉంటుందనేసి దాన్ని తినడానికి ఇష్టపడరు. కానీ బీట్రూట్లోనే చాలా లాభాలు ఉన్నాయండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇది తినడం వల్ల ఎస్పెషల్లీ బ్లడ్కి సంబంధించిన ఎలాంటి డిసీజెస్ అనేటివి రావు. ఓకే అండి, మరి బీట్రూట్ వాష్ చేయడం అయితే అయిపోయింది. సో ఈ వాటర్ కూడా పడేయడం ఎందుకనేసి ఈ మొత్తం వాటర్ని కూడా నేను ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంతకుముందు తొక్క తీసాను కదా, ఆ వాటర్ని అలాగే బీట్రూట్ పీల్ తీసిన తర్వాత వాష్ చేసిన వాటర్ని మొత్తాన్ని కూడా కలిపేశాను. చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో వాటర్. కలర్ అయితే ఫుల్ పింక్ కలర్లో అట్రాక్టివ్గా చాలా బాగుందండి, చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను ఈ పీల్ మొత్తాన్ని కూడా ఈ వాటర్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు ఇలానే నానబెట్టేస్తానండి. అంటే ఇప్పుడు నేను మార్నింగ్ టిఫిన్ టైంలో ఇది చేశానన్నమాట. ఈవినింగ్ వరకు ఇలానే పెట్టేస్తాను. అలా పెట్టడం వల్ల దీనిపైన కొద్దిగా నురుగు అనేది ఫామ్ అవుతుంది. అలాగే లోపల ఉన్న ఈ పీల్ మొత్తం కూడా బాగా నానిపోయి ఇందులోకి అందులో ఉన్న ఎనర్జీ అంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. చాలా హెల్తీగా కూడా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎయిట్ అవర్స్ తర్వాత ఈ మొత్తం వాటర్ ఎలా ఉంటుందనేది ఇక్కడ చూస్తున్నారు కదా. చూడండి, ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అయింది టైము. ఇప్పటికైతే ఇది మార్నింగ్ నేను నానపెట్టాను, ఈవినింగ్ అంతా ఇలా నురుగు వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, లోపలున్న ఆ బీట్రూట్ పీల్ అంతా కూడా మెత్తగా తడిచిపోయింది, బాగా ఉబ్బిపోయింది. అలాగే ఈ లిక్విడ్ ఉంటుంది కదా, వాటర్ వేసాను, అదంతా కూడా మందంగా అయింది. సో ఇందులో ఉన్న ఇంకా ఏదైనా ఎనర్జీ ఉన్నా కూడా అదంతా కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. వాటర్ కూడా కొద్దిగా మందంగా అనిపించింది. సో ఇందులోకి ఇంకొద్దిగా వాటర్ వేసేసి నేను ఇది చెట్లకి ఎలా వేయాలో చూపిస్తాను. ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేశానండి, ఒక గ్లాస్ వరకు. చూస్తున్నారు కదా, ఇది కొంచెం పలచగా అయిందనమాట. ఈ పీల్తో పాటు మనం వాటర్ని చెట్లకు వేసేసేయాలి. ఇక్కడైతే మీరు చూసారు కదా, వైట్ కలర్ గులాబీ చెట్టు చాలా బాగా వచ్చిందండి. చిగుర్లు బాగుంది, అలాగే ఫ్లవర్స్ కూడా ఇప్పుడిప్పుడే మొగ్గలు చాలా బాగా వస్తున్నాయి. సో ఇప్పుడైతే నేను దీనికి ఈ మొత్తం లిక్విడ్ని వేసేస్తున్నాను. ఒక చెట్టుకి ఒక గ్లాస్ మాత్రమే వేస్తున్నా అండి, మరీ ఎక్కువగా కూడా వేయట్లేదు. నేను ఇంతకుముందే చాలాసార్లు వీడియోస్లో చెప్పాను, చెట్టును బట్టే మనం ఏదైనా కానీ ఫర్టిలైజర్ యూజ్ చేయాలి. మనం ఎంత పడితే అంత ఫర్టిలైజర్ వేయకూడదు చెట్లకు కూడా, ఎందుకంటే అవి తీసుకునే కెపాసిటీ కూడా ఉండాలి కదా. చెట్లు చిన్నగా ఉండి ఎక్కువ ఫర్టిలైజర్ వేసామనుకోండి ఆ చెట్లు దెబ్బతినొచ్చు. సో కాబట్టి మనం కొంచెం కొంచెంగానే యూజ్ చేసుకోవాలి. ఒకేసారి వేసే బదులు వీక్లీ టూ టైమ్స్ కానీ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ అయితే నేను ఒక్కొక్క చెట్టుకి ఒక గ్లాస్ మాత్రమే లిక్విడ్ని యూజ్ చేస్తున్నాను. కొన్ని ఏమైనా చిన్న చెట్లు ఉంటే హాఫ్ గ్లాసు అలా కూడా వేస్తున్నాను అనమాట. ఇది వేసిన తర్వాత మళ్ళీ నేను చెట్లన్నిటికీ కూడా వాటర్ వేస్తానండి. ఇది ముఖ్యంగా ప్రూనింగ్ చేసిన తర్వాత వేసామనుకోండి చెట్లకి కొమ్మలు ఎక్కువగా వస్తాయన్నమాట, ఎక్కువ చిగుర్లు అనేటివి వస్తాయి. అలాగే వచ్చిన ప్రతి చిగురు కూడా మొగ్గలు అనేటివి చాలా బాగా వస్తాయండి. ఇలా రావడం వల్ల చెట్లు అనేది గ్రోత్ బాగుంటుంది, అలాగే ఎక్కువ పువ్వులు అనేటివి వస్తాయన్నమాట. మరి చూసారు కదా ఈ వీడియో, మీరు కూడా బీట్రూట్ వేస్ట్ని వేస్ట్గా పడేయకోకుండా గార్డెనింగ్కి ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, మరి బీట్రూట్ వేస్ట్ని గార్డెనింగ్కి ఎలా యూస్ చేసుకోవాలి అనేది చూసారు కదా. యూస్ చేసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి అనేది కూడా నేను మీకు చూపించాను. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.